హలో అండి, మీకోసం ఒక చక్కని కథ. కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. Thank you. Raghunath గారు, జానకీదేవి ఇద్దరు భార్యాభర్తలు. ఒకరి కోసం ఒకరు పుట్టినట్లుగా అన్యోన్యమైన దాంపత్యం వారిది. మొదటి కానుపులోనే ఇద్దరు కవల పిల్లలు మగపిల్లలు పుట్టేసరికి ఒక ఆడపిల్ల ఉంటే బాగుండు అని అనుకుంటూ ఉండేవారు. రామ్ లక్ష్మణ్లకి 5 ఏళ్ళు నిండినా మళ్ళీ కాన్పు రాలేదు జానకి గారికి. హాస్పిటల్లో చూపించుకుంటే గర్భసంచిలో తేడా ఉందని ఆపరేషన్ చేసి తీసేశారు. ఆడపిల్ల కావాలి అన్న కోరిక అలాగే ఉండిపోయింది వారికి. పిల్లలకు 5 ఏళ్ళు నిండిపోయాయి కాబట్టి ఇబ్బంది లేదని అనాథాశ్రమానికి వెళ్ళి పురిటి బిడ్డగా ఉన్న వేదాను తీసుకువచ్చి ప్రేమతో పెంచుకున్నారు. పెద్దలు ఇచ్చిన ఆస్తులు ఏమీ లేవు. రఘునాథ్ గారు తన స్థానాన్ని సమాజంలో గౌరవంగా నిలుపుకునేసరికి 25 ఏళ్ళు పట్టింది. అప్పటికి రామ్ లక్ష్మణ్లకు మంచి ఉద్యోగాలు వచ్చి లైఫ్లో సెటిల్ అయ్యారు. అమెరికా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న కొడుకులను వారించారు రఘునాథ్ గారు జానకి. మీరు దూరంగా ఉంటే మేము ఉండలేమురా అని మొహమాటం లేకుండా చెప్పేశారు. అలాగే వేద అన్నలతో మీరు లేకపోతే నేను ఉండలేను అని చెప్పింది. నువ్వు మా తోడపుట్టిన దానివి కాదు, నిన్ను అనాథాశ్రమం నుండి తెచ్చారు అమ్మ వాళ్ళు అని చెప్పేశారు వారిద్దరు. ఎప్పుడూ ప్రేమగా ఎంతో ఇష్టంగా ఉండే అన్నలు అలా మాట్లాడేసరికి చాలా బాధ కలిగింది వేదకు. అలా మాట్లాడడం తప్పు కదా అని వారించారు రఘునాథ్ గారు. కళ్ళనీళ్లు పట్టుకున్నారు జానకి గారు. అసలు వారి గోల ఏమిటో అర్థమైందప్పుడు. మా ఆస్తులు మాకు ఇచ్చేయాలి అన్నట్లుగా ఇద్దరూ ఎదురు తిరిగారు. రఘునాథ్ గారికి నవ్వొచ్చింది. తన తల్లిదండ్రులు తమకు పైసా ఇవ్వకపోయినా వారిని ఎంతో ప్రేమగా చూశాడు చివరిదాకా. నేను కష్టపడి సంపాదించిన ఆస్తిని హక్కుగా అడుగుతున్నారు ఈరోజు పిల్లలు. కానీ వాళ్ళల్లో ఆ ఉద్దేశం వచ్చిన తర్వాత ఇక అనవసరమని కొడుకుల పేరున కొన్న 2 స్థలాలు ఎవరిది వారికి ఇచ్చేశారు. ఉన్న ఇల్లు, బ్యాంక్ బ్యాలెన్స్లు అని అడిగారు వారు. ఎందుకు అంతా కరెక్ట్గా అడుగుతున్నారు అన్నారు రఘునాథ్ గారు. కూతురని ఎవరో బయట దాన్ని తీసుకొచ్చి రేపన్నీ ఆమెకు ముట్ట చెప్పడానికి కాక ఎందుకు? అందుకేగా మీరు అడుగుతున్నది మమ్మల్ని ఎందుకు అని అన్నారు రామ్ లక్ష్మణ్. కలిసి కవల పిల్లలుగా పుట్టారు, కలిసే తల్లిదండ్రులను వదిలి వెళ్ళిపోవాలని అనుకుంటున్నారా అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకుంది జానకి. అసలు సంగతి ఏమిటంటే పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ శ్రీధర్ గారి ఇద్దరి కూతుళ్లను ప్రేమించారు. వారిద్దరూ కూడా కవల పిల్లలు. వారు అమెరికాలో సెటిల్ అయిన రిచ్ ఫ్యామిలీ. ఇన్నాళ్ళు కూతుళ్ళు ఇండియాలో ఉన్నారు వాళ్ళ అమ్మమ్మ దగ్గర. వారికి పెళ్ళిళ్ళు చేసి అమెరికా తీసుకెళ్ళిపోవాలని శ్రీధర్ గారి కోరిక. మామూలుగా అడిగితే ఒప్పుకోరు అని ఎదురు తిరిగినట్లుగా ఆస్తులు అడిగి అంత చేశారు పిల్లలు. ఇక రఘునాథ్ గారు ఇచ్చిన స్థలాలు అమ్ముకొని పెళ్ళిళ్ళు చేసుకొని అమెరికాలో మామగారి బిజినెస్ చూడటానికి వెళ్ళిపోయారు కొడుకులిద్దరూ.
పెళ్ళి బయట వాళ్ళకులాగా చూసి వచ్చేశారు రఘునాథ్ దంపతులు వేద. అప్పటి నుండి మళ్ళీ వెనక్కి తిరిగి చూడలేదు వారు. ఎంత ప్రేమగా పెంచుకున్నా ఇలా ఎందుకయ్యారు అర్థం కాలేదు రఘునాథ్ గారికి. కొడుకులపై దిగులు పడిపోయారు జానకి గారు. వేదకు పెళ్లి చేశారు ఒక మంచి సంబంధం చూసి. వేద అత్తింటి వాళ్ళు వేదను పుట్టింటికి అస్సలు పంపరు. అంతా వారి చేతుల్లోకి వెళ్ళిపోయింది వేద జీవితం. ఆమె కళ్ళల్లో కన్నీరు ఎప్పుడూ అలా నిలబడిపోతూ ఉంటుంది. తను అనాథ అయినా కూడా సొంత బిడ్డ కన్నా ప్రేమగా పెంచారు.
తను ఈరోజు వారి మనసు బాగోకపోతే వారిని చూడలేకపోతున్నాను అన్న బాధ వేదాను ఖర్చు వేసింది. కూతుర్ని చూద్దామని వేద అత్తవారింటికి వచ్చినా సంబంధం కుదుర్చుకున్నప్పుడు ఎంతో గౌరవంగా ఉన్నవారు పట్టి పట్టనట్లుగా ఉండేసరికి అక్కడకు వెళ్ళటం మానేశారు రఘునాథ్ గారు, జానకి.
ఒకరికొకరుగా జీవించాలి అని అనుకోక ఎప్పుడూ పిల్లలు పిల్లలు వారిని బాగు చేయాలి అని ఆలోచనతోనే జీవితం సరిపోయింది. కొడుగ్గా తల్లిదండ్రులు ఉన్నంతకాలం కష్టపడుతూ రేయింబవళ్ళు బాధలు పడ్డాడు రఘునాథ్. తరువాత భార్య పిల్లలతో సరిపోయింది. వారి బాధ్యతలు తీరిపోయాయి. అయినా మా జీవితం మేమే బ్రతకాలి అన్న ఆలోచనకు రాలేకపోతున్నారు ఆ దంపతులు. ఎలా వస్తారు? మనిషి పుట్టుకే ఒక ప్రేమ వలయ చక్రం. పుట్టిన ఆ ప్రేమ వలయ చక్రంలో నుండి బయటకు రావడం ప్రాణం పోయిన తరువాతే సాధ్యం అనిపించింది రఘునాథ్ గారికి. భార్యాభర్తలిద్దరూ ఆరోగ్యం మీద తిండి మీద శ్రద్ధ లేక బెంగతో చిక్కిపోయారు. ఆ విషయం పని మనిషి ద్వారా వేదాకు తెలిసింది. మీకోసం జీవించండి నాన్నగారు, మీరిద్దరూ అమ్మ మీరు ఇద్దరూ కలిసి ఆనందంగా ఉండండి. ప్రేమగా పెంచిన మొక్కలు ఫలాలు ఇస్తాయి. అవి వేరొక చోటికి వెళతాయి. అక్కడ మళ్ళీ వేరొక మొక్కలుగా ఏర్పడతాయి. అలా మార్పు అనేది సహజం. రెక్కలొచ్చిన పక్షులు గూటిలో ఎందుకు ఉంటాయి నాన్నగారు? మీరు పిల్లల్ని ప్రేమించడం తప్పు కాదు, కానీ వారికి లేని ప్రేమను మీరు కోరుకోవడం మాత్రం తప్పే. అనాథనైనా నన్ను తెచ్చి పెంచినందుకు ఇలా మాట్లాడుతున్నాను అని బాధపడకండి. నన్ను క్షమించాలి మీరు. మీరిచ్చిన ఇల్లు గొప్ప ఇల్లు. వారు వారి ఇల్లు వారి కుటుంబం అంతే స్వార్థపరులు. పక్కకు రానివ్వరు అంతేగాని నన్ను బాగానే చూసుకుంటారు. కానీ నేను మీరు సంతోషంగా లేరని సుఖంగా ఉండలేకపోతున్నాను నాన్నగారు. నా మనసు ఎప్పుడూ మీ దగ్గరకు వచ్చేసి బాధగా ఉంటున్నాను. ఈరోజు నేను తల్లిని కాబోతున్నా కూడా నాకు ఆనందంగా లేదు నాన్నగారు. మీరు సుఖంగా సంతోషంగా ఉన్నారన్న మాటే నాకు ఆనందం. మనుషులు దూరంగా ఉండవచ్చు, మనసులు దూరంగా లేవు. అర్థం చేసుకోండి అమ్మా, ఇలా ఉండవద్దు. పెళ్ళి అయినప్పుడు మీరిద్దరూ ఒకరికి ఒకరుగా ఎలా జీవించాలి అనుకున్నారో ఈరోజు కూడా మీకోసం జీవించండి అలా ప్రేమగా అంటూ కళ్ళనీళ్ళతో చెబుతున్న వేద మాటలకు కరిగిపోయారిద్దరు. అమ్మా, మా గురించి ఇంత బాధపడుతున్నావా? సరైన ఇంట్లో నిన్ను ఇవ్వలేకపోయానేమో అని అన్న బాధ కూడా ఉంది. నిన్ను బాగా చూసుకుంటే అంతే చాలు. నిజం నాన్నగారు, అన్నయ్యలు కూడా ఎంతో ఆనందంగా ఉంటున్నారు. వారి స్టేటస్లన్నీ పెడుతూ ఉంటారు, హ్యాపీగా ఉంటున్నారు. అన్నలు ఇద్దరికీ పిల్లలు కూడా పుట్టారు అంటూ ఫోన్లో ఫోటోలన్నీ చూపించింది.
ప్రతిరోజు మీకు ఫోటోలు పంపుతూ ఉంటాను నాన్నగారు. అన్నయ్యలవి మావి. మీరు బాధగా ఉండవద్దు ప్లీజ్ నాన్నగారు అంటూ సదరన్ టూరిజం వాళ్ళు ఇచ్చిన ట్రిప్ టికెట్లు తీసుకున్నాం. నాన్నగారు వెళ్ళిరండి అమ్మ, మీరు 15 రోజులు టైం ఉంది. ఈలోపు మీరు ఆరోగ్యాలు సరిచేసుకొని ఆనందంగా ఉండటం మొదలుపెట్టండి. మీరు సుఖంగా ఉండాలి నాన్నగారు అంటూ కన్నీరైపోయింది వేద. ఏ తల్లి కన్నబిడ్డ పేగుబంధం కన్నా గొప్పగా పెనవేసుకుపోయింది అని మనసులో అనుకొని కూతుర్ని కౌగులించుకున్నారు జానకి గారు. పని మనిషి అన్నీ చేస్తున్నా ఏమీ తినడం లేదట, ఎందుకు నాన్నగారు అంటూ ప్రశ్నించింది వేద. మీ అమ్మ అన్నల మీద నీ మీద బెంగతో ఉంటుందమ్మా, అందుకే ఆమెను చూసి నాకు బాగోలేదు అన్నారు రఘునాథ్ గారు. మీ నాన్నగారు మీ ముగ్గురి మీద బెంగగా ఉంటున్నారమ్మా, అందుకే ఆయన చూసి నేను కూడా ఇలా అయ్యాను అన్నారు జానకి గారు. వెంటనే బయటకు హాల్లోకి తీసుకువచ్చి, ఈ ఫోటోలో చూడండి, మనమందరం నవ్వుతూ ఎంతో సంతోషంగా ఉన్నాం. ఇది చూసుకోండి నాన్నగారు, మీ పిల్లలు మీతోనే ఉంటారు. అసలు మీరు ఇప్పుడు కొత్త జీవితాన్ని ప్రారంభించండి. మీకంటూ ఒక ప్రేమ వలయాన్ని కొత్తగా సృష్టించుకోండి. మళ్ళీ కొత్తగా మీకోసం జీవించడం మొదలుపెట్టండి. చాలు నాన్నగారు, స్వార్థపూరితమైన ఈ ప్రపంచంలో పడ్డ నరకాలు మీకు చాలు. ఇకనైనా ఉన్నంతకాలం ఆనందంగా ఉండండి నాన్నగారు అని చెప్పింది వేద. భర్త సాయంత్రం ఇంటికి వచ్చే టయానికి తను ఇంటికి వెళ్ళిపోవాలి, లేకుంటే ఊరుకోరు అన్న సంగతి తెలిసిన వేద, మళ్ళీ వస్తాను నేను, మీరు ట్రిప్కు తప్పకుండా వెళ్ళండి అంటూ ఆ ట్రిప్ విశేషాలన్నీ చెప్పి ఒక స్లిప్ ఇచ్చింది. టికెట్స్ అందులోనే ఉంటాయి నాన్నగారు, వివరాలన్నీ అందులోనే ఉన్నాయి, మొత్తం చూసుకోండి, వారికి ఫోన్ చేసి మాట్లాడండి. మీరు హాయిగా వెళ్ళి ఆనందంగా తిరిగి రండి. 41 రోజులు ట్రిప్ అంటూ బాధపడుతూ వెళ్ళిపోయింది వేద. రఘునాథ్ గారు జానకి గారు లేచి కూర్చొని మాట్లాడుతున్నారు. నిజమే జానకి, మన కోసం మనం అసలు కొన్నాళ్ళు కూడా జీవించలేదు. పిల్లల పుట్టకముందు మా అమ్మ నాన్న వాళ్ళ సమస్యలతో బతికాం. పిల్లలు పుట్టాక వాళ్ళ చదువులు, ఇబ్బందులు, ఆ సమస్యలతో బ్రతికాం. అంతా బాగున్నాక ఆస్తుల పంపకాలు ఇచ్చి ఇప్పుడు కూర్చున్నాం. ఇప్పుడు మన కోసం ఖచ్చితంగా మనం బ్రతికి తీరాలి అన్నారు రఘునాథ్ గారు. కూతురు బుక్ చేసిన సదరన్ ట్రావెల్స్కు వెళ్ళారు. అందమైన ప్రకృతి అందాలను తిలకిస్తూ ఆనందించారు. గుడిలోకి వెళ్ళి భక్తిభావంతో తరించారు. నదులకు వెళ్ళి స్నానాలు చేసి ఇద్దరూ కలిసి జంటలుగా మునిగారు. ఆ ప్రయాణం ప్రతిక్షణం తమ కోసం తాము బ్రతుకుతూ ఉన్నట్లు అనిపించింది. మనసును ఎప్పటికప్పుడు రిపేర్ చేసుకుంటూ పోవాలి. ఎన్నో బంధాలు కాళ్లకు చిక్కుముడిగా చుట్టుకుంటూ బాధ్యతలు తీరేసరికి ఒకదానికొకటి విడిగా అయిపోయింది. ఏ బంధం లేనప్పుడు ఒంటరిగా అనుకోవడం సహజం. కానీ ఆ ఒంటరితనంని కూడా జయించాలి. ప్రస్తుతానికి జంటగా కాక ఒకరుగా జీవిస్తున్నారు రఘునాథ్ జానకి గారు. రఘునాథ్ గారు తను తన భార్య ఇతర రాష్ట్రాలు, దేశం కూడా తిరిగిన ఫోటోలన్నీ తన స్టేటస్లో పెట్టుకున్నారు. అవి చూసిన వేద ఆనందంతో రిప్లై ఇచ్చేది. ప్రతిరోజు తండ్రికి కొత్త ఉత్సాహం నింపడానికి మంచి మంచి మెసేజ్లు పంపుతూ ఉండేది.
ప్రతిరోజు ఉదయాన్నే లేవడం, వాకింగ్ చేసి రావటం, ఇద్దరు పాల ప్యాకెట్ తెచ్చుకొని కాఫీ కలుపుకొని అందమైన తమ గార్డెన్లో కూర్చొని ఆనందంగా మాట్లాడుకుంటూ కేవలం తమ గురించి తామే మాట్లాడుకోవాలి అని నిర్ణయించుకున్నారు ముందే. ఆనందంగా గడుపుతూ కోరినవి తెచ్చుకొని వంట చేసుకుంటూ ఆ తర్వాత సాయంత్రం కాసేపు ప్రతిరోజు గుడికి వెళ్ళి పార్కులకు వెళ్ళి సమయాన్ని ఆనందంగా అందంగా గడిపేస్తున్నారు. నెలలు నిండిన వేదను కాన్పుకి పుట్టింటికి పంపను అన్నాడు భర్త ప్రేమతోనే. సంతోషంగా మంచిది అనుకుంది వేద. అవును, మళ్ళీ తను వెళ్ళి కాన్పుకి కొన్ని రోజులు తమతో అలవాటైన తర్వాత మరలా వచ్చేస్తే తల్లిదండ్రుల బాధ ఆ తర్వాత తను తీర్చలేదు. అందుకే వారి జీవితం వారిని ఆనందంగా జీవించేలా చేద్దాం అనుకుంది వేద. తర్వాత అప్పుడప్పుడు ఫోన్లు చేయటం, వారి ఫోటోలు ఫోన్లో పంపించడం మొదలుపెట్టారు కొడుకులు. వేద కూడా తనకు పుట్టిన కొడుకు ఫోటో పెట్టింది ఫోన్లో. అన్నీ చూడడం, ఆనందంగా వదిలేయటం, అంతేగాని మనసులో పెట్టుకోకండి మమతల భారాలు అని కూతురు చెప్పిన మాటలు తలుచుకొని అలాగే చేస్తున్నారు రఘునాథ్ జానకి. తర్వాత ఒకరోజు అనుకోకుండా వచ్చి బిడ్డను చూపించి వెంటనే వెళ్ళిపోయింది వేద. వేద పేరు మీద వేసిన డబ్బులు ఉన్న బ్యాంక్ పుస్తకం వేద చేతిలో పెట్టారు జానకి రఘునాథ్ దంపతులు ఆనందంగా. తల్లిదండ్రులు ఆనందంగా ఉన్నారు, అంతే చాలు అనుకొని మురిసిపోయింది వేద.